Hey guys, welcome back to our channel AruSanju. So మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ కంటెంట్ నచ్చితే షేర్ కూడా చేయండి. సో ప్రీవియస్ వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది, thank you very much అందరికీ కూడాను. సో లాస్ట్ వీడియోలో మనము అరుణాచలంకి స్టార్ట్ అయిపోయాం కదా. సో ఆ రోజు ఈవినింగ్ లేట్ నైట్ కొంచెము రీచ్ అయిపోయాము. సో అక్కడ రూమ్స్ వచ్చేసి మేము ఆలయం అని చెప్పేసి, ఇది సెమీ గవర్నమెంటల్ అనమాట, కానీ చాలా బాగున్నాయి. కొంచెం ఊరికి ఎంట్రీలోనే ఉంటుంది ఈ ఆలయం అనేవి. ప్రైజెస్ వచ్చేసి కొంచెం వేరీ అవుతూ ఉంటాయి వీక్ డేస్ని వీకెండ్స్ని బట్టి, అండ్ ఫుల్ మూన్ డే ఇలా కూడా ఉంటే దాన్ని బట్టి ప్రైజెస్ చేంజ్ అవుతాయి. బట్ గ్యాంగ్ ఆఫ్ 5-6 వెళ్ళారంటే మాత్రం మీకు ఈజీగా ఒకటే రూమ్లోనే 5 బెడ్స్ కానీ 6 బెడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఆన్ చేయలేదు.
అవునా?
ఇదే ఆపుకో.
Good morning. Already ready for the Giri Pradakshina.
జై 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 జై.
సో అదన్నమాట సంగతి. నైట్ అయితే ఎర్లీ డిన్నర్ చేసేసుకొని త్వరగా పడుకున్నాము. And early in the morning లేవాలి అని చెప్పేసి ఈ ఆలయం అనే రెసిడెన్షియల్ పక్కనే మనకి ఈ గిరి ప్రదక్షిణలో చూడాల్సిన టెంపుల్ అనేది మనకు పక్కనే ఉంటుంది. And more over same like మన తిరుమలలాగే అనిపించింది. అందరూ కూడా ఓవర్ నైట్ కొంచెము early in the morning 4 o'clock 3 o'clock నుంచే గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేశారనమాట. ఈ ఆలయం అనే రెసిడెన్షియల్ కాటేజెస్ నుంచి టెంపుల్కి మనకి ఆటోస్ అయితే అవైలబుల్ ఉంటాయి, ప్రాబ్లం ఏం లేదు. ఈవెన్ దో మేము కార్ తీసుకెళ్ళినా కూడా అక్కడ పార్కింగ్ ఉంటుందో లేదో అని చెప్పి డౌట్ తోటి మేము ఆటోలో అయితే వెళ్ళిపోయాము. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 to evening 9:30 వరకు ఉంటుంది. సరే 6 కదా అని చెప్పి మేము 5కి అంతా వెళ్ళిపోయాము. అప్పటికే ఫుల్ ఉన్నారు జనాలు. సో అందరూ చాలా మటుకు గిరి ప్రదక్షిణ చేసుకున్న తర్వాత దర్శనం చేసుకుంటారు. బట్ మేము వెళ్ళింది వీకెండ్ కదా, ఖచ్చితంగా జనాలు ఉంటారు అని చెప్పేసి ఫస్ట్ దర్శనం చేసుకుందాం, ఆ తర్వాత గిరి ప్రదక్షిణ చేసుకుందాం అనేసి అనిపించింది. సో ఆటో మాత్రం మనకి ఎగ్జాక్ట్గా రాజగోపురంకి ఎదురుగానే మనకు ఆపేస్తుంది. అక్కడ నుంచి బై వాక్ వెళ్ళిపోవచ్చు. సో ఇదే అనమాట ఎంట్రన్స్ ఆఫ్ the temple. వెనకాల కనిపిస్తున్న గోపురమే మనకి మెయిన్ రాజగోపురం అనమాట. సో ఇంకెందుకు లేట్, మనం మళ్ళీ దర్శనం చేసేసుకుందాం పదండి. ముందే రష్ అయితే ఫుల్గా ఉన్నారు. అండ్ అరుణాచలం గుడికి మొత్తం 4 ఎంట్రన్సెస్ ఉంటాయి అన్నమాట. East, west, north, south. So 4 గోపురాలు ఉంటాయి. అందులో మెయిన్ ఈస్ట్ గోపురం వచ్చేసి రాజగోపురం అంటారనమాట. చాలా పెద్ద గోపురం, వన్ ఆఫ్ the tallest గోపురం ఆఫ్ ఇండియా అని కూడా చెప్తారు.
సో రాజగోపురానికి ఎదురుగానే ఇక్కడ కొంతమంది బాగా దీపాలు అలా వెలిగిస్తూ ఉన్నారనమాట. అండ్ రీసెంట్ టైమ్స్లో అరుణాచలం బాగా ఫేమస్ అయ్యింది కాబట్టి జనాలు విపరీతంగా పెరిగిపోయారు. అరుణ్ ఇది సెకండ్ టైం వచ్చాడు. ఇంతకుముందు వచ్చినప్పుడు అసలు జనాలు అనే వాళ్ళే లేరంట. ఎంత ఫ్రీగా దర్శనం అయిందంటే not even ఒక 10-15 మినిట్స్ కూడా పట్టలేదు. అంత ఈజీగా దర్శనం చేసుకోగలిగాడు. కానీ మాకు అదే దర్శనము అరౌండ్ 2-3 అవర్స్ పట్టింది. మనం ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయినా కూడా చాలా రష్ ఉండిండే. అండ్ మోర్ ఓవర్ చాలా గ్యాప్స్ ఇచ్చుకుంటూ ఒక్కొక్క బ్యాచ్ వైజ్గా వదిలారనమాట జనాల్ని. సో ఈ దర్శనం అయితే మాత్రము ఫ్రీ దర్శనము ఉంటుంది, పెయిడ్ దర్శనం కూడా ఉంటుంది. పెయిడ్ వచ్చేసి 50 పర్ పర్సన్. ఈ స్పాట్ ఆఫ్ the ప్లేస్లో మాత్రమే అది ఉంటుంది అనమాట. సో డిసైడ్ ఇక్కడే పెయిడ్ దానికి వెళ్ళాలా లేకపోతే ఫ్రీ దానికి వెళ్ళాలా అని చెప్పేసి. లేదు మనం వెళ్ళి వెనక్కి రావాలంటే చాలా పెద్ద క్యూ ఉంటుంది. సో కష్టం అవుతుంది అనమాట. జస్ట్ ఎంట్రీ అవ్వంగానే మనకి అక్కడే బోర్డు ఉంటుంది, మీరు డిసైడ్ అయిపోయి వెళ్ళిపోండి. సో అలా మేము కూడా దర్శనానికి స్టార్ట్ అయిపోయాము. సో మీన్ వైల్ మనం అరుణాచలం గురించి కొంచెం హిస్టరీ తెలుసుకుందాము. సో అరుణాచలంని తిరువన్నమలై అని కూడా అంటారనమాట. సో ఇది ఒక పెద్ద కొండ మీద వెలిసిన క్షేత్రము, చాలా పవిత్రమైన క్షేత్రం, మోస్ట్ పవర్ఫుల్ అని కూడా నమ్ముతారు. సో తమిళ్ లిటరేచర్ ప్రకారం ఈ తిరువన్నమలై అనేది 7th సెంచరీలోనే కట్టారంట. సో లేటర్ ఆన్ చోళాస్ దీన్ని డెవలప్ చేశారు. అండ్ వన్ ఆఫ్ the గోపురం వచ్చేసి మన కృష్ణదేవరాయలు కూడా కట్టారని చెప్పేసి మనకి హిస్టరీ చెప్తూ ఉంది. సో ఇది వచ్చేసి ప్రెమిసెస్ ఆఫ్ the temple. చూడండి లైన్ ఎంత లాంగ్ ఉందంటే చాలా టైం పట్టింది. లిటరల్గా అరౌండ్ మాకు 2-3 అవర్స్ పట్టింది బయటకు వచ్చేసరికి. స్థల పురాణం ఏం చెప్తుంది అంటే పూర్వము బ్రహ్మ అండ్ విష్ణు చాలా పెద్ద గొడవ పడుతున్నారనమాట. ఎందుకంటే త్రిమూర్తులు ఇద్దరు సమానమే అయినప్పటికీ వీళ్ళిద్దరికీ భేదాలు వచ్చాయన్నమాట. ఎవరు పెద్ద, నువ్వు గొప్పనా నేను గొప్పనా అని చెప్పేసి ఇద్దరికి వివాదం వచ్చిన టైంలో సాక్షాత్తు పరమశివుడు ఆ గొడవని సెటిల్ చేద్దాము అనే ఉద్దేశంతో సాక్షాత్తు మహాశివుడిలాగా మన అరుణాచలంలో దర్శనమిస్తారనమాట. ఇవి వచ్చేసి గర్భగుడిలోటి గ్లిమ్సెస్ అన్నమాట. ఇలా ఉంటుంది లోపల అంతా కూడా. మెయిన్ టెంపుల్ ఇదే అన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి లోపలికి ఇంకా అరౌండ్ ఒక 5-10 మినిట్స్లో మనకి దర్శనం అయితే బాగా జరిగింది. అండ్ ఇక్కడ చూడండి ఈ గంట మాత్రం చాలా పెద్దగా ఉన్నింది. And special days like full moon ఆ టైమ్స్లో ఈ గంట అనేది వాళ్ళు మోగిస్తారంట. అండ్ లేటర్ ఆఫ్టర్ దర్శనం అనమాట ఈ గ్లిమ్సెస్ అన్నీ కూడాను. చాలా బాగా దర్శనం చేసుకున్నాము.
ఈ అరుణాచలంని ఇంగ్లీష్లో అయితే రెడ్ మౌంటైన్ అని అంటారు. ఎందుకంటే ఈ అరుణాచలం అనే కొండ మొత్తము కూడా రెడ్గా కనిపిస్తుందంట. ఎందుకంటే ఆ మహాశివుడు భూలోకానికి వచ్చినప్పుడు ఆ డివైన్ లైట్ అనేది ఈ అరుణాచలం కొండ మీద బాగా ప్రకాశిస్తూ ఉండేదంట. సో అందుకు ఈ అరుణాచలంని అరుణామలై అండ్ తిరువన్నమలై అని కూడా అంటారనమాట. సో ఇదిగోండి, ఇది వచ్చేసి సౌత్ గోపురము. ఇక్కడ నుంచి మనకి ఎగ్జిట్ ఉంటుంది. సో చాలా పెద్ద ప్రిమిసెస్ మొత్తం టెంపుల్ కూడాను. అండ్ వాల్స్ చూడండి ఎంత హైట్లో కట్టారో అప్పటి కాలంలోనే. సో ఇది వచ్చేసి మళ్ళీ మనకి ఈస్ట్ అంటే రాజగోపురానికి అనమాట. మొత్తం ఒక గిరి ప్రదక్షిణ ఇక్కడ కూడా అయ్యిందనమాట మాకు. సో దర్శనం చేసేసుకొని బయటకు వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసామన్నమాట. మామూలుగా గిరి ప్రదక్షిణ అంటే అందరూ కాలినడకలు చేస్తారు కదా. సో మేము మరీ అంత పర్టికులర్గా ఉండమండి, గో విత్ the flow అంటారు కదా, అలా ఉంటాము. సో మోరోవర్ మమ్మీ డాడీ ఇద్దరూ ఉన్నారు కాబట్టి మాతోటి వాళ్ళకి స్ట్రెయిన్ స్ట్రెస్ పెట్టాలి అనుకోలేదు. సో ఎందుకు ఈజీగా దర్శనం చేసుకుంటున్నా కూడా ఇబ్బంది పడకుండా హ్యాపీగా మనస్ఫూర్తిగా దేవుణ్ణి దర్శించుకోవాలి అనేది మేమిద్దరం అనుకుంటాం అనమాట. సో అక్కడైతే మీకు బయటకు వస్తేనే ఆటోస్ చాలా ఉంటాయి. మొత్తం గిరి ప్రదక్షిణకి వాళ్ళు మనీ తీసుకుంటారనమాట పర్ పర్సన్ లాగా. సో ఏం ప్రాబ్లం ఏం లేదు, నడవలేని వాళ్ళు ఈజీగా ఆటోస్లో వెళ్ళిపోవచ్చు. ఇంకో విషయం ఏంటి అంటే ఈ అరుణాచలం కొండ మొత్తము కూడా చాలా పవిత్రమైనది. అండ్ మన సాక్షాత్తు మహాశివుడు ఏదో ఒక రూపంలో ఆ కొండ చుట్టూ తిరుగుతూ ఉంటారు అని నమ్ముతారనమాట. Either it might be saint లా కానీ, లేకపోతే డాగ్ లా కానీ, లేకపోతే ఆవుల్లా కానీ ఏదో ఒక రూపం దాల్చుకొని మహాశివుడు అనేవారు తిరుగుతూనే ఉంటారు అని చెప్పేసి నమ్ముతారు. సో అందుకని most of the people mainly దర్శనం కోసం వచ్చిన వాళ్ళైతే చెప్పులు లేకుండానే మొత్తం అన్ని గుళ్ళు కూడా దర్శనం చేసుకుంటూ ఉంటారు. అండ్ మోరోవర్ పవిత్రమైనది అని అనుకున్నాం కాబట్టి ఎవరైనా స్పిట్టింగ్ కానీ ఇలాంటివి చేయకూడదు అని కూడా అంటారు. సో ఈ అరుణాచలం వచ్చేసి పంచభూతాల స్థలాల్లో ఒకటి and also the main temple అని కూడా అంటారు. సో నేచర్కి చాలా దగ్గరగా ఉన్న స్థలంలాగా చెప్తారు అనమాట. సో మాటల్లోనే గిరి ప్రదక్షిణ ఇన్ ఆటో మనమైతే స్టార్ట్ చేసాము. సో ఈ గిరి ప్రదక్షిణలో మొత్తం మనకి 8 లింగాలని మనం దర్శనం చేసుకుంటాం అనమాట. ఇదేం లేదు, చాలా మనకి అరుణాచలం మెయిన్ టెంపుల్ సెంటర్లో ఉంటే దాని చుట్టూ ఈ 8 గుళ్ళు అనేవి ఉంటాయి. సో మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము auto ride after so long time. So ఈ 8 లింగాలు వచ్చేసి ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతి లింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం అన్నమాట. సో ఈ ఎనిమిది దిక్కులు అంటే మనకి east, west, north, south, north east, north west, south west ఇలా 8 డైరెక్షన్స్లో ఉన్నాయి అన్నమాట. ఇక్కడ మీకేం అసలు టైం పట్టదు దర్శనానికి, చాలా తొందరగా అయిపోతుంది. అండ్ మోర్ ఓవర్ రోడ్డు కూడా చాలా బాగుంటుంది. చూడండి, అందరూ గిరి ప్రదక్షిణకి అలా నడుచుకుంటూ వెళ్తారు. ఫుట్పాత్, మంచిగా షెల్టర్స్ అన్నీ ప్రొవైడ్ చేశారు. చాలా డెవలప్డ్ అయ్యింది ఇప్పుడైతే. అదే అనిపించింది మాకు, ఏదో చాలా ఇబ్బంది పడతారేమో. అండ్ నేను స్పెషల్గా ఏమనుకున్నానంటే గిరి ప్రదక్షిణ అంటే కొండెక్కాలేమో ట్రెక్కింగ్ లాగా అనుకున్నాను. బట్ నో, చాలా నీట్ క్లీన్గా ఉంది, ఈజీ టు యాక్సెస్ అనమాట. నడిచే వాళ్ళకు కూడా ఇబ్బంది ఏం లేదు. అలా అక్కడక్కడ బెంచెస్ వేసి పెట్టారు, కోకోనట్ వాటర్ అన్నీ అవైలబుల్ ఉంటాయి, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. కాలినడకన గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళకి ఆల్మోస్ట్ 14 to 16 kilometres అయితే మనకి డిస్టెన్స్ ఉంటుంది. సో కొంతమంది అయితే సీరియల్గా వెళ్తారు ఒకదాన్ని ఒకటి అనేసి, కొంతమంది అయితే అలా అనుకోకుండా దారిలో ఏ గుడి వచ్చేస్తే ఆ గుడిని దర్శనం చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారనమాట. అండ్ ఈ 8 లింగాలు కూడా స్వయంభూ కాదు, ప్రతిష్ఠించిన లింగాలే. బట్ ఏంటి అంటే ఒక్కొక్క లింగంకి ఒక్కొక్క పవర్ అనమాట. ఎట్లా అంటే కుబేరా అంటే మనకి ఆస్తి రిలేటెడ్ ఇష్యూస్ కానీ, లేకపోతే ఆ ధనము ఎలా సంపాదించాలి అని చెప్పేసి ఆ కుబేరలింగంకి దర్శించుకుంటారు. ఇన్ కేస్ మీరు కనుక మాలాగే ఆటో బుక్ చేసుకొని వెళ్తున్నారు అంటే one of the most important temples ఈ అరుణాచలంలో ఏంటంటే ఆది అరుణామలై అంటారనమాట. అంటే యాక్చువల్గా ఇప్పుడున్న అరుణాచలం కంటేను ఫస్ట్ ఇక్కడ స్వయంభూగా వెలిసిన శివుణ్ణి ఆది అన్నమలై అనేసి అంటారనమాట. అది ఖచ్చితంగా దర్శనం చేసుకోండి, చాలా పవర్ఫుల్. అండ్ మోర్ ఓవర్ first మనకున్న అరుణాచల గుడి కంటేను ఇది చాలా మెయిన్ అని చెప్పేసి నమ్ముతారు అందరూ కూడాను. ఇది మోస్ట్లీ చాలామంది తెలియకపోవచ్చు, స్కిప్ చేసుకుంటారు. బట్ ఖచ్చితంగా అయితే ఆటో వాళ్ళని అడిగి అది కూడా కవర్ అయితే చేయండి. ఈ అరుణాచలంలో ఇంకొక ఇంపార్టెంట్ పర్సన్ ఉన్నారు, రమణ మహర్షి అన్నమాట. సో ఆయనే ఈ అరుణాచలాన్ని బాగా డెవలప్ చేసి చాలా ఆయన ప్రసంగాలలో వివరిస్తూ దాని గురించి విశిష్టత గురించి అంతా చెప్పుకుంటూ వచ్చారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
వీలైతే ఈ ఆటో పర్సన్ని రమణ మహర్షి ఆశ్రమం కూడా ఉంటుంది వెరీ నియర్ బైయే. ఆ ఆశ్రమానికి కూడా తీసుకెళ్లేలాగా మీరు ముందుగానే మాట్లాడుకోండి. టైం ఏమి ఎక్కువ పట్టదు. ఇవన్నీ కూడా ఫస్ట్ కనుక మీరు దర్శనం కంప్లీట్ చేసుకుని అరౌండ్ 10 o'clock అలా స్టార్ట్ అయిపోయారంటే లెస్ దాన్ 2 అవర్స్లో మీరు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటారు.
ఈ
8 గుళ్ళల్లో ఎక్కడే కానీ జనము రష్ అనేది ఏమీ ఉండదు, ఫ్లోటింగ్ అనే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కూడా నెక్స్ట్ టెంపుల్స్ కవర్ చేయాలి కదా, అండ్ that కాలినడకన. సో ఇది వచ్చేసి సూర్యలింగము. ఇది కూడా వన్ ఆఫ్ the గిరి ప్రదక్షిణలోనే టెంపుల్స్ అన్నమాట. ఇవన్నీ కూడా పాత గుళ్ళు, చాలా ఓల్డ్ టెంపుల్స్ అన్నమాట. అండ్ దర్శనం కూడా చాలా ఈజీగా అయిపోయింది, ఏం ప్రాబ్లం లేదు. అండ్ మోర్ ఓవర్ ఫారినర్స్ కూడా వస్తున్నారు మన కల్చర్ హెరిటేజ్ గురించి తెలుసుకోవడానికి. చాలా మంచిగా అనిపించింది. మేము వెళ్ళినప్పుడైతే చాలా మంది కనిపించారు మాకైతే. రమణ మహర్షితో పాటు ఇక్కడ టోపీ అమ్మ అని చెప్పి ఇంకొక ఆవిడ చాలా చాలా ఫేమస్. చాలా ఫేమస్ ఎలా అయిందంటే ఆమె ఒక అవధూత లాగా ఫీల్ అవుతారనమాట చాలామంది కూడాను. నార్మల్ పర్సన్, తన హిస్టరీ బ్యాక్గ్రౌండ్ ఎవ్వరికీ ఏం తెలీదు, ఎక్కడి నుంచి వచ్చినారో కూడా తెలీదు. బట్ చాలామంది ఏం నమ్ముతారు అంటే సాక్షాత్తు దేవుడి స్వరూపం అని చెప్పేసి నమ్ముతూ ఉంటారు. అండ్ కొంతమంది సైంటిఫికల్గా తను మెంటల్గా not well అని కూడా అంటారు. ఎవరి వాళ్ళ నమ్మకాలు అవి. ఈ టోపీ అమ్మ ప్రతిరోజు గిరి ప్రదక్షిణ చేస్తారంట. అండ్ గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత రమణ మహర్షి ఆశ్రమంలోనే ఉంటారని చెప్పారు. మాకైతే ఎక్కడ కనపడలేదు. అండ్ మోరోవర్ మేము మళ్ళీ తిరుపతికి రిటర్న్ అవ్వాలి కాబట్టి మేము రమణ మహర్షి ఆశ్రమం అయితే చూడలేకపోయాము. మేబీ అక్కడికి వెళ్ళింటే కనిపించేవారేమో. బట్ మీరు వెళ్తే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, ఎక్కడన్నా కనిపిస్తారేమో అని చెప్పేసి. చాలా నార్మల్గా లేడీ, నార్మల్ లేడీ అనమాట. అండ్ మోర్ ఓవర్ మీరు గుర్తుపట్టలేరు అని ఏం లేదు. చాలామంది ఆవిడ వెనకలే వెళ్తూ ఉంటారు ఆమెతో పాటుగా. ఏదన్నా ఫుడ్ కానీ లేకపోతే వాటర్ కానీ, కోకోనట్ వాటర్ సగం తాగి అట్లా పడేస్తే దాన్ని ప్రసాదంగా తీసుకొని మరీ అందరూ స్వీకరిస్తూ ఉంటారు. ఈ తిరువన్నమలైలో నాకు చాలా బాగా నచ్చింది ఏంటంటే ఈ కొబ్బరి బొండాలు అనమాట. దాని లోపల పువ్వు నాకు చాలా చాలా ఇష్టము. ఎప్పుడు టెంకాయ కొట్టినా కూడా నేను చూస్తుంటాను అనమాట పువ్వు వచ్చిందా అని చెప్పేసి. కానీ లక్ ఉంటేనే వస్తుంది అంటారు కదా, అలాంటిది ఇక్కడ వీళ్ళు అమ్ముతున్నారు. ఈ పువ్వు అనేది వాళ్ళు మొలకెత్తిచ్చి కొబ్బరికాయని పువ్వు అనేది ఫామ్ అయ్యేలాగా చేశారనమాట. చాలా యమ్మీ టేస్టీగా ఉండింది. అసలు ఆగలేదు ఇంకా చూసేసరికి నేనైతే.
ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత, గిరి ప్రదక్షిణ అంతా అయిపోయిన తర్వాత ఒక ప్లేస్ చాలా కొంచెం కామెడీ అండ్ ఆల్సో బాగా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. అది ఏంటి అంటే మోక్ష మార్గం అన్నమాట. ఇది నెక్స్ట్ మీరు చూడబోతారు. బట్ మొత్తము అరుణాచలం మొత్తం కూడా మనకి కొండల మధ్యలో ఉంటుంది ప్లేస్. చూడడానికి చాలా బాగుంది. బట్ ఎండలు కూడా అలానే ఉన్నాయి. సో మనమైతే ఇంకా లాస్ట్ టెంపుల్ని అయితే దర్శనం చేసేసుకొని నెక్స్ట్ మోక్ష మార్గానికి అయితే వెళ్దాము. మేము ఈ మోక్ష మార్గం అయితే ఇంతకుముందే రీల్స్లో అట్లా చూసాము. బట్ డైరెక్ట్గా వెళ్ళినప్పుడు చాలా ఫన్నీగా అనిపించింది మాకైతే కూడా. చాలామంది చాలా మంచిగా ట్రై చేశారు, అదే బాగా అనిపించింది. సో ఇదే అన్నమాట ఈ మోక్ష మార్గము. చూడండి స్పేస్ చూసారా ఎంత నారోగా ఉందో. సో అక్కడి నుంచి రావాలి మనం లోపల నుంచి. అంతే కదా మరి, మోక్షం అనేది అందరికీ అంత ఈజీగా దక్కదు కదా, అంతో కొంత కష్టపడితేనే. సో ఇప్పుడు వచ్చేసి నా వంతు. వెనకాల నుంచి కొంచెం పర్లేదు కానీ ముందర వెళ్ళే కొద్దీ చాలా నారో అయిపోయిందనమాట. బట్ వెరీ ఈజీ, సంకల్పం ఉంటే చాలు, ఈజీగా బయటకు వచ్చేస్తారనమాట. నేను వెళ్ళినప్పుడైతే పెద్ద పెద్ద వాళ్ళే ఎంత బాగా వచ్చేసారంటే నేను నిజంగా షాక్ అయ్యాను. వాళ్ళు మధ్యలో ఇరుక్కుపోవడం కానీ లేకపోతే టెన్షన్ పడతారేమో అనుకున్నాం కానీ అస్సలు లేదు. మా డాడీ కూడా ఎంత ఈజీగా వచ్చేసారంటే అట్లా వెళ్ళిపోయి ఇట్లా వచ్చేసారనమాట. మమ్మీ కొంచెం కష్టపడినారు, బట్ మమ్మీ కంప్లీట్ చేయలేకపోయారు. డాడీ మేమందరం మాత్రం ఒక 2-3 టైమ్స్ మళ్ళీ మళ్ళీ వెళ్ళి మోక్షద్వారం ఎక్కువ మోక్షం వచ్చేలాగా చూసుకున్నాం అనమాట.
కొంచెం రష్ ఉన్నప్పుడు మాత్రం అక్కడ హడావిడి చేస్తారనమాట అక్కడ ఉన్న వాళ్ళు, ఫొటోస్ తీయకూడదు, వీడియోస్ తీయకూడదు అని చెప్పేసి. బట్ ఏం ప్రాబ్లం లేదు, మీరు ఎనీ టైం రావచ్చు ఇక్కడ, free of cost. So that's all అనమాట ఈ వీడియో. చాలా బాగా దర్శనం చేసుకున్నాము. గోపురం అయితే one of my favourites అనమాట. ఈ ఎంటైర్ అరుణాచలం ట్రిప్లో అన్ని గోపురాలు కూడా చాలా పెద్ద పెద్దవి, ఎంత హైట్లో కట్టారంటే బాబోయ్. సో అక్కడి నుంచి ఇంకా రిటర్న్ వచ్చేసి మన రూమ్స్కి అయితే వెళ్ళిపోయి ప్యాక్ చేసుకున్నాం అనమాట. వెంటనే మనం స్టార్ట్ అయిపోవాలి, ఇంకా మళ్ళీ తిరుపతికి స్టార్ట్ అవ్వాలి. అండ్ తిరుపతికి అరౌండ్ 4 అవర్స్ జర్నీ ఉంటుంది. సో అది కవర్ చేసి మనం ఈవినింగ్ ట్రైన్ క్యాచ్ చేయాలన్నమాట return to India. So that's all for this video. మీకు కనుక నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో అద్దరిపోతుంది. నా రొటీన్ వీడియోస్ వ్లాగ్స్ లాగా కాకుండా ఒక మంచి ప్లేస్ని అయితే నేను మీ అందరికీ చూపిస్తాను. అండ్ అది ఫస్ట్ అరుణ్ ఫేవరెట్ అయింది, తర్వాత నాకు కూడా చాలా చాలా ఫేవరెట్ ప్లేస్ అయిపోయింది అనమాట. ఏమై ఉంటుందో కామెంట్ చేయండి. బట్ not regular place అయితే కాదు, ఒక మంచి ఆఫీస్.